అందరికీ శుభోదయం అండి. ఈరోజు మేము యమునోత్రి, గంగోత్రి దర్శనాలు అయిపోయినాయండి. అయిపోయిన తర్వాత ఇంకా మరుసటి రోజు ఇంక ఇక్కడి నుంచి మేము కేదార్నాథ్, బద్రీనాథ్కి బయలుదేరుతాము. అయితే ఈ బద్రీ కేదార్నాథ్ స్టార్ట్ అయ్యే ఈ వన్ డే అంతా కూడా మాకు జర్నీయేనండి బస్సులోని. ఎందుకంటే చాలా లాంగ్ వెళ్ళాలి. యమునోత్రి, గంగోత్రి అయిపోయిన తర్వాత ఆ రెండు ధాములకి వెళ్ళాలి. అయితే యమునోత్రి దర్శనం అయిపోయిన తర్వాత మాత్రం మాలో ఉన్న భయాలు అయితే పోయాయండి. ఎందుకంటే యమునోత్రి చాలా డేంజర్ కదా. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మా వాళ్ళందరినీ కొంచెం ఇంటర్వ్యూలా చేస్తే ఒక్కొక్కరు చెప్పడం ఏంటంటే, యమునోత్రి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా భయం అనేది పోయిందండి అనేసి ప్రతి ఒక్కరు కూడా అదే మాట చెప్తున్నారు. ఎందుకంటే ఈ రూమ్లే మాకు మేము స్టే చేసిన రూములు. అందరమే ఇంకా తయారవుతున్నామండి, బయలుదేరుతున్నాం. టిఫిన్లు గట్టా అన్నీ అయిపోయినాయి. అయితే మేము వెళ్ళిన ఈ తోవలోనే మాకు ప్రయాగలు కనపడతాయండి. ఐదు ప్రయాగలు. వాటిని పంచప్రయాగలు అని కూడా అంటారు. ఎంతో పవిత్రమైన నదుల కలయికనే ఈ పంచప్రయాగలు అంటారండి. అందరూ కూడా యమునోత్రి, గంగోత్రి సక్సెస్ఫుల్గా చేసాము. ఇంకా మిగిలిన రెండు ధాములు కూడా ఇంకా అంతే దీనిగా చేద్దామని అందరూ కూడా కొంచెం మోటివేట్ అవుతున్నారండి. యమునోత్రి నుంచి వచ్చిన తర్వాత చాలా భయపడిపోయారు అందరూను. అయితే ఈ ఐ ఐదు నదులు కలయికే పంచప్రయాగ అంటారండి. ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయామండి. అయితే మాకు ఈ ఐదు ప్రయాగల్లోనే మేము రెండు ప్రయాగలే చూసామండి. మిగిలిన మూడు ప్రయాగలు అయితే మాకు చూడడానికి అవ్వలేదు. ఎందుకంటే అంద వేలోనే అవి వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయాయంటే బస్సు అసలు ఎక్కడ పార్కింగ్ చేయడానికి కూడా సెక్యూరిటీ అక్కడ ఎవరూ ఒప్పుకోలేదండి. అందువల్ల మిగిలిన చూడడానికి అవ్వలేదు. కానీ రెండు ప్రయాగలు చూసాము, దేవప్రయాగ, రుద్రప్రయాగ చూసాము. అయితే మేము బద్రీనాథ్కి బద్రీనాథ్ నుంచి కిందకు వచ్చే దాంట్లోనైతే ఫస్ట్ అయితే విష్ణుప్రయాగ వస్తుందండి. విష్ణుప్రయాగ నుంచే ప్రయాగలు స్టార్ట్ అవుతాయి. విష్ణుప్రయాగు, నందప్రయాగు, కర్ణప్రయాగు, రుద్రప్రయాగు, లాస్ట్లో దేవప్రయాగు. కానీ మేము ఋషికేశ్ నుంచి బయలుదేరాం కాబట్టి, మాకు హరిద్వార్ ఋషికేశ్ నుంచి బయలుదేరాం కాబట్టి మాకు బద్రీనాథ్కి వెళ్ళకముందే స్టార్టింగే మేము దేవప్రయాగ్ చూసామండి. అంటే అదే లాస్ట్ దేవప్రయాగ అనేది. అయితే దేవప్రయాగలోనే భగీరథి, అలకనంద నదులు కలుస్తాయండి. ఆ రెండు ఆ రెండు నదుల కలయిక నుంచే గంగాదేవి గంగాదేవిగా మారుతుందండి, ఆ రెండు నదుల కలయిక నుంచే. అయితే హిమాలయాల్లోని అలకనంద పుట్టి అలకనంద రెండు భాగాలుగా విడిపోయి ఒక భాగం నుంచి ఎంతో పవిత్రమైన ఐదు నదుల్ని ఒక్కొక్క ప్లేస్లోని ఒక్కొక్క దగ్గర అలకనందతోని నదులు కలుస్తాయండి. ఆ కలిసిన సంగమంనే ఒక ప్రయాగ అంటారండి. ప్రయాగ అంటే సంస్కృతంలో సంగమం అని. ఇప్పుడు అలహాబాద్లోని త్రివేణి సంగమం ఎలాగో పవిత్రమైన నది మనకి హిందువులకి, అలాగే ఈ ఐదు పంచప్రయాగలు కూడా మన హిందువులకి చాలా పవిత్రమైన నదులటండి.
కంపల్సరీ ఐదు ప్రయాగల్లోని చాలామంది భక్తులైతే స్నానాలు చేసి దర్శనాలు అయితే చేసుకుంటున్నారండి. అయితే మేము ఒక్క దగ్గర కూడా మాకు దిగడానికి అయితే అవ్వలేదు. ఎందుకంటే మేము ప్రయాగలు అవి కూడా మేము ప్యాక్ ప్యాకేజీలో మాట్లాడుకోలేదండి ప్రయాగలన్నీని. ఇదిగోండి, ఇదే దేవప్రయాగు. గ్రీన్ కలర్లో కనిపిస్తున్నది భగీరథి, మట్టి కలర్లో కనిపిస్తున్నది అలకనంద అనేదండి. ఈ రెండు చెప్పాను కదా, దేవప్రయాగ అనేదే లాస్ట్ నుంచి ఫస్ట్ వస్తుంది. ఈ రెండు కలయిక సంగమం దగ్గర నుంచే గంగా నది అనేది ఏర్పడుతుందండి. ఈ దేవప్రయాగలోని ఎంతోమంది దేవతలు మునులు తపస్సు చేసి అదృశ్యులయ్యారటండి. ఇక్కడ మనకి నూట ఎనిమిది దివ్య దేశాల్లోని విష్ణుమూర్తి ఆలయ ఆలయాల్లోని ఒక ఆలయం అయితే ఈ ఏరియాలో ఉంటుందండి. అయితే మేము అన్నీ పైనుంచి చూసాము, కిందకంటూ ఏవీ దిగలేదు. ఇక్కడి నుంచే భగీరథి అనేది గంగోత్రి నుంచి స్టార్ట్ అవుతుంది కదండి. మామూలుగా ఇందాక అలకనంద ఎక్కడ పుట్టి అలాగే ఎన్ని భాగాలుగా వచ్చిందో చెప్పాను. అయితే గోముఖిలోని గంగాదేవి పుట్టి అక్కడి నుంచి ఎన్నో జలధారలుగా ఆవిడ విభజిస్తారు, విభజన అవుతారండి. అందులో ఒక భాగమే భగీరథి నది. గంగోత్రి నుంచి భగీరథి స్టార్ట్ అవుతుంది. ఆ భగీరథి అనేది ఇంతవరకు వచ్చి ఇక్కడి నుంచి అలకనంద భగీరథి కలిసి గంగాదేవి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడి నుంచే ఋషికేశ్కి, హరిద్వార్కి ఇవన్నిటికి గంగా ప్రవాహం అయితే వస్తుంది. ఇంక మేము ఇక్కడి నుంచి బ దేవప్రయాగ అయిపోయిన తర్వాత ఇంకా కొంత జర్నీ చేసిన తర్వాత అక్కడ రుద్రప్రయాగ చూసామండి. రుద్రప్రయాగలో కూడా సేమ్ రుద్రప్రయాగలోని అలకనందతోని మందాకిని నది కలుస్తుందండి. అక్కడి నుంచి ఆ రెండు నదులు కలిసి వచ్చి ఈ దేవప్రయాగలోని కలుస్తాయి. ఒక్కొక్క ప్రయాగలోని అలకనందతోనే అన్ని నదులు కలుస్తాయండి. ఇది సింగిల్గా నది అండి, అలకనంద నది. ఇది దే రుద్రప్రయాగ అండి. అయితే ఇంకో విషయం ఏంటంటే ప్రశాంతంగా జలధార ప్రవాహం వస్తున్నది అలకనంద అండి. చాలా అలజడిగా గోలగా వచ్చేది మాత్రం భగీరథి. ఎందుకంటే అలకనంద ప్రవాహం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ రెండు పోలికలతో కూడా పోలుస్తారండి ఏ నది ఏటనేది. ఇదే రుద్రప్రయాగ. ఇక్కడే శివుడు రుద్రతాండం చేసేవారటండి. రుద్రవీణ కూడా ఇక్కడే వాయించేవారట పరమేశ్వరుడు. ఇక్కడ చాముండీదేవి టెంపుల్ అండి. ఇది చాముండీదేవి టెంపుల్ ఉంటుంది. రుద్ర శివుని ఆలయం కూడా ఇక్కడ ఉంటుందండి. చాలా హైట్లో నుంచి కిందకి టెంపుల్స్ ఉంటాయండి. ఈ కిందనే సంగమం అవుతుంది ప్రయాగ్. అయితే మొన్న వచ్చిన వరదలకైతే మొత్తం ఇవన్నీ కూడా వాటర్ అయిపోయిందండి. మొత్తం ఈ బ్రిడ్జ్ ఇవన్నీ కూడా మేము ఏ హైట్లో నిలబడ్డామో అంత హైట్ వరకు కూడా వాటర్ వచ్చిందట. ఇది చూడండి ఎంత క్లియర్గా కనబడుతుందో, గ్రీన్ కలరు మట్టి కలరు రెండు కలిసి సంగమం అవుతుందండి.
ప్రకృతిలో ఎన్ని వింతలు విశేషాలు ఉంటాయి కదా. ఎక్కడో పుట్టి ఎక్కడి నుంచో ఎన్నో రకాలుగా ప్రవాహాలుగా మారి మళ్ళీ ఇన్ని రకాలుగా వచ్చి ఒక దగ్గరికి వచ్చిన తర్వాత గంగాదేవిగా పుట్టడం అంటే అసలు అది మానవులకి అతీతమైన విషయాలు. ఇగోండి గ్రీన్ కలర్లో ఉంది, ఇది అంతా సింగిల్ నది భగీరథి వస్తుంది. ఇది భగీరథి అలకనంద, భగీరథి టెంపుల్ అయితే చాలా బాగుంటాయటండి ఇక్కడ టెంపుల్స్ అన్నీని. ప్రత్యేకంగా చార్ధాముకు వెళ్ళే వాళ్ళు కాకుండా ఈ ఐదు ప్రయాగలు కూడా చేసే వాళ్ళు ఉంటారటండి ఈ చార్ధామ్ కాకుండాను. ఈ ఐదు ప్రయాగల్లోనే ఈ సంగమాల దగ్గర స్నానాలు చేసి అక్కడున్న ఆలయాలకు దర్శనాలు చేసుకుంటే చాలా పుణ్యం వస్తుందటండి. అంటే పూర్వీకులు చెప్పినవి, అక్కడ ఉన్న పంతులు చెప్పినవి ఏంటంటే ఆరోగ్యాలు అవి బాగుంటాయి ఇవి అనేసి. ఇది అంద వేళను విష్ణుప్రయాగ అండి. ఇక్కడైతే మాకు చెప్పాను కదా దిగడానికి అయితే అవ్వలేదు విష్ణుప్రయాగలోని. సెక్యూరిటీ అయితే ఫుల్ టైట్గా ఉంటుందండి. పెద్ద వెహికల్స్ని అయితే అసలు కొన్ని ఏరియాలకైతే దిగనివ్వరండి, కంటిన్యూ వెళ్ళిపోమని చెప్తారు. చిన్న వెహికల్స్కి అయితే కొంచెం ఛాన్స్ అయితే ఉంటుంది. ఇవన్నీ భగీర బద్రీనాథ్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడే ఈ విష్ణుప్రయాగ్ పక్కన పార్కింగ్ చేస్తే అక్కడ తీసానండి. ఇది ప్రయాగల్లో స్నానం చేయడం అంటే అది ఎంతో అదృష్టం ఉండాలట అండి. మరి మాకైతే చార్ధామ్ అదృష్టం అయితే దక్కింది, కానీ ప్రయాగల్లో స్నానం చేసే అదృష్టం అయితే దక్కలేదు. అది ఇంకొకసారి భగవంతుడు ప్రాప్తి ఉంటే మళ్ళీ వెళ్ళి చేస్తాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.